హాయ్ వ్యూవర్స్, అనకు కనకు వినకు అనేటువంటి పాఠాన్ని, రెండవ పాఠాన్ని చూడబోతున్నాము. Pune, Maharashtra గవర్నమెంట్ బాలభారతిలోనిది. అది సబర్మతి ఆశ్రమము. గాంధీజీ ఒక్కరే చిరుచాప మీద కూర్చొని ఉన్నారు. అంటే చిన్నదిగా ఒక్కరు కూర్చునే విధంగా ఉండేటువంటి దాన్ని చిరుచాప అంటారు. ఆయన అప్పుడే భగవద్గీత పారాయణం చేసే పుస్తకాన్ని ముందున్నటువంటి చెక్కపెట్టె మీద పెట్టారు. నిన్న ఎవరో తనకు బహుమానంగా ఇచ్చినటువంటి బొమ్మ వైపు తీక్షగా చూస్తూ ఉన్నారనమాట. మహదేవ్ దేశాయ్ అనేటువంటి ఆయన లోపలికి వచ్చాడు. తదేక ధ్యానంగా ప్రతిమ వైపు చూస్తున్నటువంటి బాపూజీని చూశాడు. ఏకాగ్రతతో ఉన్నటువంటి, అంటే ఒకే దానిపైన చూస్తూ ఉండడంతో గాంధీజీ వెనక నుంచి ఎవరో నవ్వుతున్నట్లు అనిపించింది. బాపు వెనక్కి తిరిగి చూశాడు. మహాదేవ్ దేశాయ్ నిలబడి నవ్వుతూ కనిపించాడు. మహాదేవ్ బాయ్ రా కూర్చో, ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు గాంధీజీ. మిమ్మల్ని మీరు చూస్తున్న ఆ పెట్టె మీది బొమ్మని చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది బాపూజీ అని దేశాయి మళ్ళీ పక్కపక్క నవ్వడం మొదలుపెట్టాడు. గాంధీజీ దేశాయ్ భుజం మీద చెయ్యి వేసి తట్టుతూ, అసలు ఈ బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో అన్నాడు. అందుకు దేశాయ్, అవును, మూడు కోతులు చాలా అందంగా ఉన్నాయే అన్నారు. కోతులు కావు, అవి నా గురువులు అన్నారు గాంధీజీ గారు. ఆ కోతులు మీ గురువులేమిటి ప్రశ్నించాడు దేశాయ్. గాంధీజీ ఆ కోతుల బొమ్మను మహాదేవ్ దేశాయికి చూపిస్తూ, ఇదిగో చూడు, ఈ బొమ్మలో మూడు కోతులు కనిపిస్తున్నాయి కదా, అవి మూడు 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 పనులు చేస్తూ మనకు మూడు విధాలైనటువంటి ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ ఏం చేస్తున్నదో చూడు అన్నాడు. రెండో చేతులతో నోరు మూసుకొని కూర్చొనుంది, అంటే చెడు మాట్లాడవద్దు అన్నమాట. రెండో బొమ్మ ఏం చేస్తుందో చెప్పు. రెండు చేతులతో రెండు కళ్ళు మూసుకొని కూర్చోంది, అంటే చెడు చూడకు అన్నమాట. గాంధీజీ మాటలు విని మహాదేవ్ దేశాయ్ ఆశ్చర్యచకితుడయ్యాడు. మూడో బొమ్మ వైపు చూసి ఏం చెప్తున్నదో చెప్పు అన్నాడు మళ్ళీ గాంధీజీ. అవును, అది తన రెండు చేతులతో గట్టిగా తన రెండు చెవులు మూసుకుంది అంటూ అన్నాడు దేశాయ్. అంటే దాని అర్థం ఏమిటంటే చెడు మాటల్ని వినవద్దు అని అర్థము, మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మొత్తం మీద ఈ మూడు కోతులు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అని మానవులకు హితోపదేశం చేస్తున్నాయని నా ఉద్దేశము, ఏమంటావు అన్నాడనమాట. బాపూజీ, మీరు మట్టిలో నుంచి మాణిక్యాలు వెలికి తీయగలరు అంటే, మట్టిలో నుంచి అంటే ఆ యొక్క కోతులో నుంచి ఒక అర్థాన్ని, ఒక మంచి అర్థాన్ని తీసుకొని, ఒక మెసేజ్ని తీసుకొని పాజిటివ్గా మనకు అందించడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి ఇదనమాట. అందుకనే ఆయన మహాత్ముడయ్యాడు. అందుకనే మీరు మహాత్ములు, మీ భావాన్ని అందుకోలేక నవ్వినందుకు నన్ను మన్నించండి అని బాపూజీ పాదాలు స్పృశించాడు మహాదేవ్జీ. కాబట్టి మనం వచ్చేసి ఒక్కొక్క విషయములో ఒక్కొక్క అర్థాన్ని మనం తీసుకొని మనము జీవించినట్లయితే దానికన్నా పరమార్థం అనేటువంటిది ఏమీ ఉండదనమాట. ఇది జీవిత సత్యాలు. సో ఇక్కడ చూడండి, కొన్ని మట్టి బొమ్మలు మనకు దొరుకుతాయి. ఆ మట్టి దొరుకుతుంది. ఆ మట్టిని తీసుకొని వచ్చి మనం వచ్చేసి బంక మట్టిని తీసుకొచ్చి అలాంటి బొమ్మల్ని మనము చక్కగా తయారు చేయొచ్చు అనమాట. ఈ విధంగా తయారు చేయండి. ఇక్కడ చూడండి, ఒక దీన్ని మనము ఇంకో దాంట్లో చూద్దాము.